ఇదిగోండి, నాకు ఈరోజు ఇంత అన్నం మిగిలింది. ఇంకా దీన్ని సాల్ట్ వేసి వేపుడు బియ్యం ఎలా చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు ఈ అన్నం అంతా ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలి. ఇట్లా పొడి పొడి కొంచెం మనం చేతితోటి కొంచెం పొడి పొడిగా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని ఇందులో కొంచెం కొద్దిగా, కొంచెమే కదా, కొంచెమే సాల్ట్, ఇట్లా సాల్ట్ చల్లేసి అంతా మనం వేపుడు బియ్యం అని చెప్పాను కదా, ఇట్లా కలిపేసి మనం మిగిలిన అన్నం ఇట్లా ఎండలో పెట్టేసామనుకోండి, మనకు మంచిగా అవి ఎండిపోతాయి. అప్పుడు మనము చేసుకోవచ్చు, మురుమురాల్లాగా చేసుకోవచ్చు, ఎన్నన్నా కలుపుకొని తినేసేయచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది ఎండకు పెట్టేయడమే, ఎంతే, చాలా సింపుల్. ఇది ఎండకు పెట్టేస్తే మళ్ళీ మీకు నేను ఎండిన తర్వాత చూపిస్తాను నేను. ఇదిగో చూసిండ్రు కదా, ఇట్లా ఎండకు పెట్టేసాను నేను. ఇవి ఇట్లా ఎండిన తర్వాత నేను ఎట్లా అవుతాయో చూపిస్తాను నేను. అదిగో చూసిండ్రు కదా, మనం అన్నం ఎండబెట్టాం కదా, అవి ఎండిపోయినాయి. ఇంగో చూసిండ్రా, ఒట్టిగా ఎండిపోయినాయి. ఇంకా ఇవి ఇట్లా ఓ డబ్బాలో వేసుకొని మనకి ఎప్పుడన్నా అన్నం మిగిలినప్పుడు ఇట్లా ఎండబెట్టేసుకుంటే ఇవి జమ చేసుకోవచ్చు. అవసరం అనుకుంటే దానికోసమే అన్నం వండి ఎండబెట్టుకోవచ్చు. నేనైతే అన్నం మిగిలితే ఇట్లా సాల్ట్ వేసి ఎండబెట్టాను. ఇగో ఇన్ని వచ్చాయి మనకు. ఇవి నేను ఒక డబ్బాలో వేసి స్టోర్ చేస్తాను నేను. ఇట్లా అట్లానే జమ చేసుకుంటాను నేను. చూసిండ్రు కదా, చాలా సింపుల్గా అన్నం వేస్ట్ చేయకుండా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు మనం దాన్ని. ఎన్నాళ్ళైనా ఉంటాయి డబ్బాలో వేసుకుంటే.
మిగిలిన అన్నము ఎండబెట్టి చూపించిన కదా, వాటితోటి ఈ మిక్చర్ ఎట్లా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా మీకు. ఆ వీడియో తప్పకుండా చూడండి. Thank you for watching.